Janamnews వార్తలకు స్వాగతం.
ఆలేరు అభివృద్ధే నా లక్ష్యం ఎమ్మెల్యే సునీత. ఆలేరు ప్రాంతానికి సాగునీరు తెచ్చి సస్యశ్యామలం చేయడమే నా ధ్యేయమని ఆలేరు ఎమ్మెల్యేగా రెండవసారి గెలిచిన గొంగిడి సునీత మహేందర్ రెడ్డి అన్నారు. గెలిచిన మొదటిసారి ఆలేరులో ఆమె మీడియా సమావేశం ఏర్పాటు చేసి తనను గెలిపించిన అన్ని వర్గాల ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఆలేరును రాజకీయాలకు అతీతంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని, తనకు ఉద్యమ నాయకురాలిగా ఈ ప్రాంత సమస్యలు తెలుసునని, అన్ని రంగాల్లో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు శాయశక్తులా కృషి చేస్తున్నారు. గెలిపించిన ఆలేరు ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటానని, ఇక నిత్యం ప్రజల మధ్య ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు.
కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మాకు మొదటి నుంచి కూడా బాగా సపోర్టివ్గా ఉన్న ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా నా కృతజ్ఞతలు. లింగయ్య యాదవ్ గారు అందరి సహకారంతో ఈరోజు ఎంతో కొంత ఈ నియోజకవర్గానికి చేశాను. ఇంకా భవిష్యత్తులో కూడా చేయాల్సింది చాలా ఉంది. గతంలో నేను ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం చెరువులు కుంటలు బాగు చేయిస్తా. మనకు సాగునీళ్ళు లేవు కాబట్టి వర్షపు నీళ్ళ మీదనే ఆధారపడి వ్యవసాయం చేసుకోవాలి కాబట్టి మరి ఈసారి చెరువులు కుంటలు బాగు చేయించుకుందామని చెప్పిన అందరి సహకారంతో మంచి బ్రహ్మాండంగా చెరువులు కుంటలు బాగు చేసుకున్నాం. నా అదృష్టం ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతోని కేసీఆర్ గారి ఆలోచనలో మిషన్ కాకతీయ రావడం నా అదృష్టం. నేను ఏ మాట ఇచ్చినా అది చాలా సులువుగా చేసుకోగలిగినాను. అప్పుడు ఎలక్షన్ల ముందు అసలు ఆ ప్లాన్ లేదు, బట్ నా ఆలోచన తగ్గట్టుగా నా ఆశయం తగ్గట్టుగా ఈరోజు కేసీఆర్ గారు మిషన్ కాకతీయ తీసుకురావడం, తద్వారా ఐదు వందల తొంభై చెరువులు బాగు చేయించుకోగలిగినాం, నలభై రెండు చెక్ డ్యాములు చేసుకున్నాం. సో గొలుసు కట్టు చెరువుల నిర్మాణం చేసుకొని సిద్ధంగా ఉన్నాం.
ఒక్కటైనా అబద్ధం ఉందని అడగమన్నారు. కరపత్రాలు దాదాపు పదివేల కరప పదిహేను వేల కరపత్రాలు కేవలం ఆలేరు మండలం పట్టణానికే ఇచ్చాం, ప్రతి ఇంటికి ఇచ్చాం. దాంట్లో మేము క్లియర్గా మేము చేసినటువంటి వంద కోట్ల అభివృద్ధి ఈ నాలుగు సంవత్సరాల మూడు నెలల్లో చేసినటువంటి సందర్భంగా అవన్నీ కూడా కరపత్రాల ద్వారా ఇచ్చాం. దాంట్లో ఒక్కటి కూడా అబద్ధం లేదు. ఆ విధంగా ప్రజలందరూ కూడా ఆ విధంగా ఆ కరపత్రంలో విషయాలు మరి సునీత గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు ఒప్పుకొని మాకందరికి కూడా సహకరించారు. చాలా సంతోషం. అదేవిధంగా కొలనుపాకలో వాస్తవంగా కూడా కొలనుపాక లాస్ట్ ఇయర్ కూడా మాకు బంపర్ మెజార్టీ ఇచ్చారు. నియోజకవర్గంలోనే పర్సంటేజ్లో చూస్తే మరి అంత పెద్ద మెజార్టీ ఇచ్చారు. అదేవిధంగా వారు ఇచ్చిన రుణం తీసుకోవడానికి మరి గత నాలుగున్నర సంవత్సరాలుగా ఆ ఊర్లో దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలు పనిచేశాం. అది కూడా కొలనుపాక గ్రామానికి ప్రత్యేకంగా ఒక కరపత్రం వేసాం. కొలనుపాక గ్రామ అభివృద్ధి అని చెప్పి కరపత్రం వేసి ప్రతి ఇంటికి కూడా ఇచ్చాం. దానివల్ల కూడా ఈ రోజు కూడా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో దాదాపు రెండు వేలు దగ్గర దగ్గర రెండు వేల మెజార్టీ కొలనుపాక ఒక్క గ్రామంలోనే వచ్చింది. అది మామూలు విషయం కాదు. ఒక గ్రామంలో రెండు వేల మెజార్టీ రావడం అనేది కొలనుపాక గ్రామంలో అది మామూలు విషయం కాదు. మేము చేసిన అభివృద్ధి ఇంతవరకు కూడా అక్కడ కనీసం ఇంతమంది ఎమ్మెల్యేలు ఉండి వచ్చినటువంటి వాళ్ళు కనీసం అక్కడ డబుల్ రోడ్ వేయలేనటువంటి పరిస్థితి. డబుల్ రోడ్ తీసుకొచ్చాం, మినీ ట్యాంక్ బండ్ తీసుకొచ్చాం, వాళ్ళకున్న పల్లెలకు బీటీ రోడ్లు వేసాం, ఆమ్లెట్లకు. ఆ తర్వాత స్కూల్కు స్కూల్ బిల్డింగ్ నలభై లక్షలు పెట్టి స్కూల్ బిల్డింగ్ కట్టించాం. గ్రామంలో మట్టి రోడ్లు లేకుండా చేసాం. దాదాపు కోటి ముప్పై ఐదు లక్షలు మరి తోని అక్కడ సర్పంచ్ గారి సహకారంతో, మరి గ్రామ పంచాయతీ ఫండ్స్ అనుకోండి, మేము ఇచ్చిన ఫండ్స్ అనుకోండి, దాంతో కోటి ముప్పై లక్షలతో మరి అక్కడ పెద్ద ఎత్తున డెవలప్ చేసాం. ఆ విధంగా మరి ప్రజలు మాకు బాగా చక్కటి గ్రామ పంచాయతీ కట్టించాం. రెండు యూత్ బిల్డింగ్ ఒకటి, బీసీ బిల్డింగ్ ఒకటి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఆ గ్రామంలో చాలా కార్యక్రమం చేసాం. చెరువులు కుంటలు దాదాపు పదిహేను చెరువు కుంటలు అభివృద్ధి చేసాం. మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ కింద నీళ్ళు ఇచ్చాం. ఈ విధంగా నిజంగా కూడా ఆ అభివృద్ధిని చూసి వాళ్ళు రెట్టింపు ఉత్సాహంతో పార్టీలకు అతీతంగా కొలనుపాక గ్రామంలో దాదాపు రెండు వేల పైన
మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ Janam న్యూస్ ఛానల్ని.